Social media ఎవరిని ఎప్పుడు స్టార్ను చేస్తుందో ఎవ్వరికీ తెలియదు. సింపుల్గా స్క్రీన్ మీద కనిపించినా సరే ఓవర్ నైట్లో స్టార్స్ అయిపోతూ ఉంటారు కొంతమంది. నాలుగైదు రోజులుగా ఒక అమ్మాయి ఇలాగే నెట్టింట సంచలనంగా మారింది. కాటుక పెట్టిన తేనె కళ్ళు, డస్కీ స్కిన్, సింపుల్ హెయిర్ స్టైల్తో కనిపిస్తున్న ఒక సాధారణ యువతి ఇప్పుడు అందరి హృదయాలను దోచేస్తుంది. నెట్టింట ఇప్పుడు ఎక్కడ చూసినా ఆ అమ్మాయి వీడియోసే కనిపిస్తున్నాయి. ప్రపంచంలోని అతిపెద్ద ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో Mahakumbh Mela ఒకటి. ప్రయాగ్రాజ్లో జనవరి పదమూడున ప్రారంభమైన ఘనంగా జరుగుతున్న ఈ వేడుకలో భారీ సంఖ్యలో భక్తులు, సాధువులు, అఘోరాలు పాల్గొంటూ ఉన్నారు. పవిత్రమైన త్రివేణి సంగమంలో పుణ్య స్నానాలు ఆచరించేందుకు కోట్ల మంది తరలివస్తున్నారు. పన్నెండేళ్లకు ఒకసారి జరిగే ఈ కుంభమేళా సోమవారం ప్రారంభమై ఫిబ్రవరి ఇరవై ఆరు వరకు జరగనుంది. ఈ వేడుక ముగింపు నాటికి నలభై కోట్లకు పైగా భక్తులు తరలి వస్తారని అంచనా వేస్తున్నారు. మొత్తం నలభై ఐదు రోజుల పాటు సాగే ఈ మేళా ద్వారా రాష్ట్ర ఆర్థిక వ్యవస్థకు రెండు లక్షల కోట్ల వరకు ఆదాయం సమకూరుతుందని వ్యాపార వర్గాలు అంచనా వేస్తున్నాయి. ఇదంతా పక్కన పెడితే ఈ Mahakumbh Mela వేడుకలో ఒక అమ్మాయి స్పెషల్ అట్రాక్షన్గా మారింది. నాలుగైదు రోజులుగా సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా ఆ అమ్మాయి వీడియోస్ కనిపిస్తున్నాయి. కాటుక దిద్దిన తేనె కళ్ళు, డస్కీ స్కిన్, అందమైన చిరునవ్వు, సింపుల్ హెయిర్ స్టైల్తో అద్భుతమైన అందంతో కట్టిపడేస్తుంది. ఇంతకీ ఆ అమ్మాయి హీరోయిన్ కాదు, అలాగే సినీ రంగానికి చెందిన ప్రముఖ వ్యక్తి కూడా కాదు. ఆమె కుంభమేళాలో దండలు అమ్ముకునే సాధారణ అమ్మాయి. కానీ ఇప్పుడు సోషల్ మీడియాలో స్టార్ అయిపోయింది. ఇండోర్కు చెందిన ఈ అమ్మాయి ఇప్పుడు అనూహ్యంగా నెట్టింట సంచలనంగా మారింది. ఆమెకు సంబంధించిన ఫొటోస్, వీడియోస్ నెటిజన్లు మంత్రముగ్ధులవుతున్నారు. ఆ అమ్మాయి పేరు మోనాలిసా. వయస్సు జస్ట్ పదహారేళ్ళు. వాళ్ళది చాలా సింపుల్ ఫ్యామిలీ. కుంభమేళా ఘాట్ దగ్గర చేతితో చేసిన రుద్రాక్ష దండలు అమ్ముతూ జీవనం సాగించే ఫ్యామిలీ. మోనాలిసా పెద్దగా చదువుకోలేదు. తల్లిదండ్రులకు తోడుగా తాను కూడా దండలు అమ్ముతోంది. ప్రయాగ్రాజ్లో ఎలాంటి ఉత్సవాలు జరిగినా వీళ్ళ ఫ్యామిలీ అక్కడకు వెళ్ళి దండలు అమ్ముతూ ఉంటారు. కానీ ఎప్పుడూ లేని విధంగా ఈసారి కెమెరా కళ్ళకు చిక్కి ఇంటర్నెట్లో తన తేనె కళ్ళతో కుర్రాళ్లకు నిద్ర లేకుండా చేస్తుంది ఈ సుందరి. ఆమె అందమైన రూపానికి, చిరునవ్వుకు కుంభమేళాకు వచ్చిన జనాలు ఫిదా అవుతున్నారు. ఆమె ఫొటోస్, వీడియోస్ నెట్టింటా షేర్ చేస్తూ న్యాచురల్ బ్యూటీ, అందమైన అందం అంటూ కమెంట్స్ చేస్తున్నారు. ముఖ్యంగా ఆమె కళ్ళు మరింత అందంగా ఉన్నాయంటున్నారు. మరో వీడియోలో ఓ వ్యక్తి ఆమెను పెళ్లి చేసుకున్నారా అని అడిగ్గా లేదు అని ఆన్సర్ ఇచ్చింది. ఎవరినైనా ఇష్టపడుతున్నారా అని మరో వ్యక్తి అడగ్గా తల్లిదండ్రులు తీసుకొచ్చిన వ్యక్తిని మాత్రమే పెళ్లి చేసుకుంటానని చెప్పింది. ప్రస్తుతం ఈ అమ్మాయి వీడియోస్ సోషల్ మీడియాను రూల్ చేస్తున్నాయి. చాలామంది హీరోయిన్స్ కంటే అందంగా ఉన్నావంటూ నెటిజన్లు కమెంట్లు పెడుతున్నారు. సినిమా డైరెక్టర్లు ఎక్కడెక్కడి నుంచో బ్యూటీస్ను తెచ్చే బదులు ఇలాంటి అమ్మాయిలకు అవకాశాలు ఇవ్వాలని కోరుతున్నారు.